అందరికీ నమస్కారం నేను మీ పాలవన్ యశస్వి జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయితే ముఖ్యంగా మీ కొన్ని విషయాలు మాట్లాడుకుందా అని నేను ఎదుర్కొచ్చాను నిన్న కాక మొన్న చేగొండి సూర్యప్రకాష్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు అయితే ఇప్పుడు ఎన్నికల పర్వం అన్నది స్టార్ట్ అయింది జంప్ జిరాణిలు అలానే గోడ మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళకి జరగబోయే ట్రెండ్ అది అయితే ముఖ్యంగా సూర్యప్రకాష్ గారి గురించి కొన్ని విషయాలు మనం అనుకోవాలి చేగొండి హరిరామ్ జోగయ్య గారు అబ్బాయి అలానే జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు అన్నది ఆయనకి రికగ్నిషన్ ఆ రికగ్నిషన్ ఎందుకు వచ్చింది ఆ కుటుంబం తర్వాత జనసేన పార్టీలో ఒక ముఖ్యమైన భూమిక ఉన్న నాయకులు ఆయన సొంతంగా ఈరోజు ఏదో టీవీలో ఏదో చెప్పారు దాని విషయంలో మనం మాట్లాడుకోవాలి ముఖ్యంగా నేను మీ ముందుకు రావడానికి కారణం ఆయన ఏదైతే వివరణ ఇచ్చారో జనసేన పార్టీలో లీడర్లకి ఎటువంటి డెమోక్రసీ ఉండదు వాళ్ళు ఏదైనా మాట్లాడాలన్నా ఏదైనా విషయాలు షేర్ చేసుకోవాలన్నా అధిష్టానానికి అధినేతతో ఎటువంటి స్వేచ్ఛ ఉండదు అని కొన్ని విషయాలు చెప్తూ ముఖ్యంగా నా పేరు చెప్పడం జరిగింది దాంట్లో ఒక నలుగురిలో నా పేరు కూడా ఒక బీసీ మహిళ ఆవిడ కూడా చాలా రిమిలియేట్ అయ్యింది అన్న విషయం చెప్పారు అది చాలా పొరపాటే కాదు సత్యదూరం ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక బీసీ మహిళ అన్న విషయం ఆయన ఎలా అయితే నోట్ చేశారో అందుకే నన్ను మా అధినేత పవన్ కళ్యాణ్ గారు జాయింట్ కోఆర్డినేటర్ గా శ్రీ గోపి ఉండగా అప్పటి నుంచి ఈ రోజు వరకు ఎన్ని పదవులు చేశానో నాకు తెలిసి జనసేన పార్టీలో ప్రతి ఒక్కరికి తెలిసి నన్ను అంచెలంచెలుగా పెంచుతూ ఉన్నారు ఈ రోజు రాష్ట్ర పదవులు రెండు పదవులతో నేను ఒక గౌరవంగా నన్ను అందరూ కూడా చేయడం జరుగుతుంది అది కేవలం మా పవన్ కళ్యాణ్ గారి వల్ల జరిగింది అయితే ఈ రోజు ప్రత్యేకించి ఆయన ఏదో వైసీపీకి వెళ్ళాలి కదా అని చెప్పి మా అందరి మీద అంటే మమ్మల్ని పావుల కింద వాడి ఎప్పుడో ఏదో జరిగిందని చెప్తూ ఆయన చెప్పింది అవాస్తవం సత్యదూరం అని ఎలా చెప్పానో ఆయన వైసీపీకి వెళ్లడానికి ఆయన ఏదో దారి పెట్టుకున్నారని మేమందరం భావిస్తున్నాం అయితే ఆయన నోటుతోనే ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నారు దొంగలు కన్నాలేసిన వాళ్ళు క్రిమినల్ రికార్డ్స్ ఉన్న వారే వైసీపీలోకి వెళ్తారు అని మరి ఆ వేలు ఏదో మీరు చూపిస్తున్నారు నాలుగు వేలు చూపిస్తున్నాయి కదా సెల్ఫ్ మీకే తెలియాలి అయితే పండుటాకులు ఎలాగైనా రాలిపోతాయి ఎలక్షన్స్ లో టికెట్లు రాలేదనో గుర్తింపు లేదనో ఇలా వెళ్ళిపోవడం చాలా తప్పు మీరు ఎందుకు గుర్తు గుర్తింపు పడ్డారు అన్నది ఒకసారి మీకు గుర్తు చేద్దామని ఇది క్లియర్ గా హరిరామ్ జోగే గారు అబ్బాయిగా జనసేన పార్టీలో ఒక విదేశీ సభ్యులుగా మీకు తెలిసిన వారు అంతకుమించి మన్ని పవన్ కళ్యాణ్ గారు పెంచారు మనం సొంతంగా ఏమీ ముందుకు వెళ్ళలేదని మీకు ఒకసారి గుర్తు చేస్తామని ఈ విషయం మీకు చెప్తున్నా సింకింగ్ బోట్ లోకి మీరు వెళ్లారు సో ఇట్స్ ఆల్వేస్ సింకింగ్ సో మీరే గుర్తు పెట్టుకోండి బెటర్ మమ్మల్ని మీరు డిఫెండ్ చేయాల్సిన అవసరం లేదు అవకాశం పుచ్చుకొని మమ్మల్ని రాష్ట్ర నాయకుల్ని అలానే జిల్లా అధికారుల్ని మీరు అంటే జిల్లా అధికారులు వాళ్ళందరికీ హ్యూమిలియేట్ అయిందని చెప్పిన మాటలు ఎంత అవాస్తవమో ఎన్ని అబద్దాలు ఎందుకు మీరు స్వలాభాల కోసం చేసిన ఈ ప్రయత్నం చాలా తప్పు పార్టీకి మీరు ద్రోహం చేశారు స్వామి ద్రోహం అని నేను భావిస్తున్నా పూర్తిగా మీరు చెప్పిన దాన్ని మేము ఖండిస్తున్నాం జనసేన పార్టీ నుంచి నా వరకు నా తరపు నుంచి నేను ఖండిస్తున్నాను చాలా పొరపాటు చేశారు సూర్యప్రకాష్ గారు వెనక్కి తీసుకోండి ప్లీజ్ విత్డ్రా యూర్ వర్డ్స్ థ్యాంక్ యూ